హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నాంపల్లి నరసింహస్వామి టెంపుల్కి అయితే గుట్ట మీదకి వెళ్తున్నాం. మాకు దగ్గరనే ఉంటుంది, బండి మీదనైతే పోతున్నాం. ఇంకా స్పెషల్ ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుండి లాస్ట్ శనివారం వరకు అయితే ఉపవాసం ఉండి ఇంకా లాస్ట్ శనివారం రోజు స్వామివారి దర్శనంకి అయితే వెళ్తాం. ప్రతి ఇయరు ఇది తాతల రోజుల నుండి జరుగుతుంది, ఏండ్ల నుండి జరుగుతుంది. ఇంకా పైకి ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాం. చాలా తక్కువ మెట్లు ఉంటాయి. ఇంకా స్పెషల్ ఇక్కడ మన పెద్దవారిని తలుచుకొని ఈరోజు ఇక్కడ బియ్యం ఇవ్వడం అన్నట్టు, బియ్యం, కూరగాయలు, పప్పు అన్నీ తీసుకెళ్ళి ఇస్తాము. ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం కూడా పెడతారు. తీసుకొని ఇంకా దేవుడి దర్శనానికి వెళ్ళడం. ఫస్ట్ బియ్యం ఇచ్చిన తర్వాతనే దేవుడి దర్శనానికి అయితే వెళ్తాం అన్నట్టు. ఇంకా లైన్ అయితే ఫుల్గా ఉంది, ఇంకా వర్షం పడుతుంది ఫుల్గా, అయినా కూడా దర్శనానికి అయితే లైన్ అయితే పట్టినాం. ఇక్కడ గజస్తంభం దగ్గర దీపం వెలిగించుకొని గజస్తంభం మొక్కుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఇక్కడ యమదీపం అని అయితే ఉంటుంది. యమదీపంలో మనం నూనె పోసి స్వామివారికి పట్టనామాలు, కోరమీసాలు అయితే చేయించుకెళ్ళినాం. ఇంకా స్వామివారిని దర్శించుకోండి. లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఇక దర్శించుకున్న తర్వాత కిందికైతే వెళ్ళి ఇక్కడ స్పెషల్ ఈరోజు కోడిని కోయడం అన్నట్టు, ఇది కోడిని అయితే కోసినాం అన్నట్టు. ఓకే.